నమస్కారం, A9 Bhaktiకి స్వాగతం. తిరుప్పావై గురించి తెలియని వాడు ఎవరూ ఉండరు. తిరుప్పావై విష్ణుమూర్తిని కీర్తిస్తూ గోదాదేవి మూల ద్రావిడంలో గానం చేసిన ముప్పై పాసురాల గీతమాలిక తమిళ సాహిత్యంలో ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకుంది. ఇది తిరు అంటే శ్రీ అని, పావై అంటే పాటలు లేక వ్రతమని అర్థం. ధనుర్మాసంలో పెళ్లి కాని ఆడపడుచులు తమకి మంచి భర్త ప్రసాదించమని కోరుతూ గోదాదేవిని వేడుకుంటూ పాటలు పాడుతూ ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని భర్తగా కోరుకుంటూ గోపికా స్త్రీలు ఇదే వ్రతాన్ని ఆచరించారని, దీన్నే కాత్యాయని వ్రతమని అంటారని నమ్ముతూ ఉంటారు. వైష్ణవ సాంప్రదాయంలోని వారు ఏడాది పొడుగునా ప్రతిదినం తమ ఇళ్లలో, దేవాలయాల్లో విధిగా ఈ పాసురాలని చదువుతూ ఉంటారు. ధనుర్మాసంలో పాడే ఈ పాటలకి ఒక ప్రత్యేకత ఉంది. ఒక్కొక్క పాసురం ఒక్కొక్క రోజు గానం చేయబడుతుంది. విష్ణు భక్తులు ఈ తిరుప్పావైని ధనుర్మాసంలో ఆచరిస్తూ ఉంటారు. ఇది వైష్ణవ ధర్మ నియమాలను నిర్దేశిస్తూ ఉంటుంది. దేశమంతటా భగవత్కృప, శాంతి, సౌభాగ్యాలు కోరుకుంటూ వీటిని గానం చేస్తారు. గోదాదేవి తన చెల్లులతో కలిసి శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి ఈ తిరుప్పావైని గానం చేస్తూ ముప్పై రోజులు కఠినమైన వ్రతము చేస్తుంది. పన్నెండు మంది ఆళ్వారులలో ఒకరైన గోదాదేవి రచించిన ముప్పై పాసురాల ప్రబంధం ఈ తిరుప్పావై. తెలుగులో కూడా ఈ పాసురాలకి చాలా అనువాదాలు వచ్చాయి. అనువాదం చేసిన వారిలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, లక్ష్మణ యతీంద్రులు గారు మొదలైన గొప్ప కవులు, తత్వవేత్తలు ఉన్నారు. గొప్ప వైష్ణవ సాహిత్యమే కాకుండా సాహిత్య విలువలు కూడా కలిగిన తిరుప్పావై ఒక గొప్ప రచన. ఈ తిరుప్పావై పాసురాలలో ఏ ఏ అంశాలు ఉన్నాయో తెలుసుకోవాలనే ఆసక్తి అందరికీ ఉంటుంది. మొదటి ఐదు పాసురాలు ఉపోద్ఘాతం, తిరుప్పావై ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుని పువ్వులతో పూజిస్తే పాపాలు నశిస్తాయి అని గోదాదేవి చెప్తుంది. తర్వాత పది పాసురాల్లో గోదాదేవి తన చెల్లులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. పక్షుల కిలకిలారావాలు, రంగురంగుల పువ్వులు, వెన్నను చిలకడంలోని సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావాలు మొదలైన వర్ణనలు, దశావతార వర్ణనలు ఉంటాయి. తర్వాత గోదాదేవి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి తన చెల్లులను లేపుతూ వారిని నదీ స్నానానికి సిద్ధం చేస్తుంది.
విష్ణువు యొక్క అవతారాలను కూడా పొగుడుతూ ఉంటుంది. తర్వాత ఐదు పాసురాలు గోదాదేవి తన చెల్లెలతో కలిసి చేసిన దేవాలయ సందర్శనని వివరిస్తాయి. భగవంతుణ్ణి నిద్ర మేల్కొల్పడానికి ఆండాళ్ళు సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి ఆమె చెల్లెలు దేవాలయ పరిరక్షకుల్ని సమ్మతింపచేసి గుడిలోకి వెళ్ళి శ్రీకృష్ణుని తల్లిదండ్రులను కీర్తిస్తూ బలరామకృష్ణులను మేలుకొల్పమంటూ వారిని వేడుకుంటారు. ఆ తర్వాత వారు కృష్ణుని ఎనిమిది మంది భార్యలలో ఒకరైన నీళాదేవిని సందర్శించి ప్రార్థిస్తారు. చివరి తొమ్మిది పాసురాలు భగవత్ విభూతిని వర్ణిస్తాయి. చిట్ట చివరి పాసురంలో గోదాదేవి తను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ ముప్పై పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే భక్తితో ఈ పాటలను గానం చేస్తారో వాళ్ళకి భగవత్కృప తప్పకుండా కలుగుతుందని చెప్తుంది. ఇది ఒక అద్భుతమైన వేదాంత గ్రంథం. భగవంతుణ్ణి సులభంగా అందించగలిగే సాధనా మార్గం. కలియుగంలో మానవ కన్యగా జన్మించి గోదాదేవిగా ప్రఖ్యాతమైన ఆండాళ్ భగవంతుడినే తన భర్తగా భావించి ఆయనను చేపట్టడానికి సంకల్పించిన వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం. పాసురం అంటే ఛందోబద్ధంగా ఉన్న పాటలు. ఆండాళ్ అపురూప భక్తి పారవస్యాన్నే శ్రీకృష్ణదేవరాయలు తన ఆముక్త మాల్యదలో అందించారు. తిరుప్పావై వ్రతానికి కొన్ని విధి విధానాలు కూడా ఉన్నాయి. వేకువజామునే నిద్ర లేవాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా స్వామి కీర్తనలను, తిరుప్పావై పాసురాలను ఆలపించాలి. పేదలకు దానాలు, పండితులకు సన్మానాలు చేయాలి. స్వామికి ఆండాళ్లకు ఇష్టమైన పుష్ప కైంకర్యం చేయాలి. ప్రతిరోజు స్వామివారికి పొంగలిని నివేదించాలి. సృష్టిలో భగవంతుడు ఒక్కడే పురుషుడు, మానవులందరూ స్త్రీలు అనే ఉద్దేశంతోనే విష్ణుమూర్తిని శ్రీవారు అని సంబోధిస్తూ ఉంటారు. అలాంటి విష్ణుమూర్తిని భర్తగా పొందాలనే తలపుతో గోదాదేవి ధనుర్మాసంలో చేసిన ఈ వ్రతాన్ని నేటికి కూడా అందరూ ఆచరిస్తూ ఉన్నారు. ధనుర్మాసం మొదటి రోజున ఈ వ్రతాన్ని ఆరంభించి భోగి రోజున ఆండాళ్ళు శ్రీరంగనాథుల కళ్యాణం జరిపించడంతో ఈ వ్రతం ముగుస్తుంది. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం భక్తి సాగరంలో మునిగి తేలిన వాళ్ళని ఆళ్వారులు అంటారు. వాళ్లలో ముఖ్యమైన భక్తులు పన్నెండు మంది. వారిలోని వారే విష్ణుచిత్తుల వారు. ఆయన గోదాదేవికి భక్తి సంపదలను వారసత్వంగా ఇచ్చారు. నిజానికి భూదేవియే ఆండాళుగా పుట్టిందని చెప్తారు. జనక మహారాజు భూమిని దున్నే సమయంలో సీతామాత దొరికింది. అలాగే శ్రీరంగనాథునికి పుష్పకైంకర్యం చేస్తున్నప్పుడు విష్ణుచిత్తుల వారికి తులసి తోటలో సాగు చేస్తుండగా ఆండాಳು దొరికింది. భగవంతుణ్ణి తప్ప ఇతరులను సేవించని తులసివనంలో ఆండాಳು దొరకడాన్ని గమనిస్తే సీతాదేవి ఆండాళ్ళు భూదేవి అంశయే అని అర్థమవుతుంది.
ముప్పై పాసురాల అంశాలు స్థూలంగా మంచినే ప్రబోధిస్తాయి. మంచి అలవాట్లతో జీవించమని, తోటివారికి సాయపడమని, భగవంతుని ఆరాధించమని ఈ ప్రబోధాలన్నీ మనకి సూచిస్తూ ఉంటాయి. ప్రతి పాసురంలో కూడా ఇలాంటి సదాచరణే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇలా గోదాదేవి రచించిన ఈ ముప్పై పాటలను మనందరం స్మరించుకుంటూ ఈ ధనుర్మాసాన్ని ఎంతో పుణ్యప్రద మాసంగా గడుపుదాము. నమస్కారం.